Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ ఢిల్లీ, దీన్నే సింపుల్గా IGNOU అంటారు. ఈ యూనివర్సిటీలో దూర విద్యా విధానంలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిన సంగతి మనకు తెలిసిందే. మిత్రులారా, ఈ ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ అనేది దేశంలోనే చాలా గొప్ప యూనివర్సిటీ. దీనికి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరైతే ఉంది. ఈ యూనివర్సిటీ సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఆల్రెడీ నా ఛానల్లో ఒక వీడియో చేశాను, అది ఒకసారి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అయితే అడ్మిషన్స్ కోసం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవడానికి 31 మార్చ్ 2024 వరకు డేట్ని అయితే ఎక్స్టెండ్ చేశారు. కాబట్టి దూర విద్య విధానంలో ఎవరైనా డిగ్రీ చేయాలని ఆసక్తి ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ యూనివర్సిటీలో ప్రవేశాల కోసం దేశంలో ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వివరాలు కూడా ఈ స్క్రీన్ పైన ఇచ్చాను, కాబట్టి ఒక్కసారి స్క్రీన్ పై కూడా చూడండి. Last date extended till 31 March 2024 for fresh admissions for all programs offered in ODL లేదా online mode for the January 2024 session అని ఉంది. దాని మీనింగ్ ఏంటంటే, ఎవరైతే ఫ్రెష్ గా అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో 31 మార్చ్ 2024 వరకు డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగిందని ఆ నోటిఫికేషన్ యొక్క ఉద్దేశం. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. తక్షణమే మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. మిత్రులారా, ఈ దూర విద్య విధానం గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే నా సలహాలు ఏమైనా కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మిత్రులారా, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీల ప్రవేశాల కోసం దూర విద్య విధానంలో డిగ్రీ అలాగే పీజీలో పలు కోర్సుల్లో ప్రవేశాల కోసం లాస్ట్ డేట్ వచ్చేసి 31 మార్చి 2024. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.